ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? సాయినాథుని దయ వలన అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సాయినాథుని సందేశం ఏమిటో తెలుసుకుందాం. బిడ్డ, నీవు కోరింది జరగలేదని చాలా దిగులుగా కనిపిస్తూ ఉన్నావు. ప్రతి క్షణం నిన్ను నేను గమనిస్తూ వస్తూ ఉన్నాను. చాలా అంటే చాలా దుఃఖిస్తూ ఉన్నావు. అయితే నీ బాధను చూస్తూ నేనైతే ఎట్లా తట్టుకోలేకపోతున్నాను. నీవు జీవితంలో గెలవలేక ఓడిపోతూ ఉంటున్నావు అని చెప్పి అనుకుంటూ ఉంటున్నావు. కానీ నిజానికి నీది ఓటమి కాదు, నిజమైనటువంటి గెలుపు నీది. నీవు అనుకుంటూ ఉంటున్నావు, బాబా నేను ఏదైతే కానీ ఒకటి సాధించాలని అనుకునే లోపే అది వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. నేను ఎంతగా పోరాడుతున్నా కానీ ఆ పోరాటానికి అర్థం లేకుండా పోతుంది. నన్ను ఇలా ప్రతిసారి కూడా నువ్వు నేను ఏదైనా అనుకుంటూ ఉన్నప్పుడు దాన్ని జరగకుండా చేయడం వల్ల నాకు ఇంకాస్త ఎక్కువగా నిరాశ అనేది మిగులుతుంది. అన్నీ కూడా నాకు వ్యతిరేకంగా జరిగేలా చేస్తూ ఉన్నావు. చాలా అంటే చాలా కష్టాలను, సమస్యలను నాకు ఎదురుగా వచ్చేలాగా చేస్తున్నావు. ఏంటి బాబా, నిన్నే నమ్ముకుని ఉన్నాను కదా, మరి ప్రతిక్షణం ఏమిటి బాబా నాకు ఈ బాధలు అని చెప్పి నన్ను అడుగుతున్నావు కదూ. చూడు బిడ్డ, నీది నిజంగా చెప్పాలంటే అసలు అపజయం కానే కాదు, నిజమైనటువంటి గెలుపు నీదే. నువ్వు ధైర్యాన్ని కలిగి ఉండు, కాసేపు నేను చెప్పే మాటలను ఆలకించు అని సాయినాథుడు మనకు చాలా అత్యద్భుతమైన సందేశం అనేది అందించాలని మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ shirdi saibaba ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న, అప్పు సమస్యలు ఉన్న, శత్రు సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే గురువుగారు వాటికి తగిన పూజలు చేసి మీకు రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. అంత మాత్రమే కాదు, భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా వంద శాతం జరగబడును. మాకు ఉన్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువు గారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు నిండాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి.
ఇప్పుడు సాయినాథుని సందేశం గురించి తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరి బిడ్డ, కాసేపు నేను చెప్పే మాటలను ఆలకించు. మనస్ఫూర్తిగా కాసేపు నీ ఆలోచనలు కూడా పక్కన పెట్టు. ఇప్పటి వరకు నీ కోరిక తీరుతుందా లేదా, ఎప్పుడు కష్టాలు నేను ఎదుర్కొని నిలబడతాను, ఈ కష్టాలతో నేను ఎప్పుడు కూడా సతమతం అయిపోతూ ఉంటే బాబా ఎందుకు ఇలా చూస్తూ ఉన్నారు అనే సమాధానం చెప్పకుండా ఎందుకు అలా నిమ్మకుండా ఉండిపోయావు అని చెప్పి అనుకుంటున్నావు కదూ. పరిష్కారం నేను చూపడం లేదా? ఎన్ని సమస్యల నుండి నేను నిన్ను బయటకు తీసుకువచ్చాను, ఒక్కసారి అవన్నీ కూడా నువ్వు గుర్తు చేసుకో. నీకు ఎన్నోసార్లు నేను నీ సమస్యలకు పరిష్కారం చూపించాను. ఏ కష్టము నువ్వు కూడా పడకుండా కష్టం నుంచి దాటించాను. బాధపడుతూ ఉండడం వల్ల నీకు అర్థం కావడం లేదేమో, కానీ ఒక్కసారి ఆలోచించుకొని చూడు. ఒక్కసారి నీ మనస వాచ కర్మణ మనస్ఫూర్తిగా చెప్పు. నీ కష్టాల్లో నేను ఎప్పుడు కూడా నీకు సహాయం అందించలేదా? అలాగే నీకు ఏదైనా అత్యవసరమైన పరిస్థితుల్లో కూడా నేను ఎప్పుడూ కూడా నీతో ఉన్నాను అని చెప్పి ప్రతి క్షణము నీ అంతరాత్మకు గుర్తు చేయలేదా? నీ కష్టాలను కూడా నువ్వు అనుభవించావా? ఆ కష్టాల నుండి దూరంగా వెళ్ళిపోవడానికి నేను ఎప్పుడూ కూడా నీకు ఎలాంటి సహాయము అందించలేదా? ఒక్కసారి ఈ విషయాన్ని నీకు నువ్వుగా ఆలోచించుకో, నీకే అర్థమవుతుంది. ఒక్కొక్క సమస్య దాని తీవ్రతను బట్టి దాని పని అది చేసుకుంటూ వెళ్తుంది. కానీ నువ్వు ఏమీ కూడా అక్కడ ఆగిపోలేదు కదా. సమస్యలన్నింటినీ కూడా దాటుకుంటూ ఇక్కడి వరకు వచ్చావు. మరి నీకు ఏ సహాయము లేకుండానే నువ్వు ఇప్పటి వరకు అన్ని కష్టాలను అనుభవించావా? భగవంతుడు అనేవాడు ప్రతిక్షణం నిన్ను చూస్తూనే ఉంటాడు. నీకు ఈ కష్టాలు పెట్టినవాడు కష్టాల నుంచి బయటకు తీసుకురాలేడా అని చెప్పి నువ్వు చెప్పు చూడు. ఎప్పుడూ కూడా నువ్వు అపోహ పడవద్దు. నీకు ఒక విషయం చెప్పనా? నాకు ఎవరూ వద్దని చెప్పి నువ్వు అనుకున్నప్పుడే నీ జీవితానికి ఏదైనా కానీ ఒక అర్థం అనేది వస్తుంది. ఏదైనా సాధించగలిగినప్పుడు ధైర్యం నీకు ఏర్పడుతుంది. అంటే ప్రస్తుతానికి నాకు తప్ప నాకు ఎవ్వరూ లేరు, నా చుట్టూ ఎవరూ కూడా లేరు, నాకు నేనే ఒక ధైర్యం, నాకు నేనే ఒక శక్తి అని చెప్పి అనుకుని నీకు ఏ కష్టం సమస్య వచ్చినాక నిలబడి చూడు, భగవంతుడే అన్నీ చూసుకుంటాను అని చెప్పి అనే అర్థంతో ఉండు. కానీ ప్రతి కష్టాన్ని చూసి తలకిందులైపోతూ ఉన్నావు. కనుకనే నువ్వు కష్టాలన్నీ కూడా నీ మీద పడిపోయాయని చెప్పి ఒక భ్రాంతిలో ఉంటున్నావు. నీకు నువ్వే ఓదార్చుకునేటటువంటి శక్తి నీకు రావాలి. నిన్ను నువ్వుగా నిలబెట్టుకునేటటువంటి సామర్థ్యం నీలో ఉండాలి. అలా కాకుండా నువ్వు నీ మనసును కష్టపెట్టుకుంటే మాత్రం నీకు ఎవ్వరూ కూడా సహాయం అనేది చేయరు, ఓదార్పు అనేది ఇవ్వరు. కనుకనే ఈ విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు కూడా. అలాగే నీ ఒకరి వల్లే ఏదైనా సాధ్యమవుతుందని చెప్పి మాత్రం గుర్తుపెట్టుకో. ఎందుకో తెలుసా? నీది ఏదైనా కానీ కష్టం అని అనిపిస్తే భగవంతుడా అని చెప్పి మాత్రం మరచిపోవద్దు. నీ ఆలోచనలకు సమస్యలకు తప్పకుండా ఒక దారి దొరుకుతుంది. నీ కోరిక అతి త్వరలో నెరవేరుతుంది. అలాగే ఆ సమయం ఎప్పుడు వస్తుంది? ప్రతి క్షణం కూడా అదిగో ఇదిగో అంటున్నావు, కానీ నాకు మాత్రం ఏ రోజు కూడా నువ్వు ఏ శుభవార్తను వినిపించటం లేదు. నా జీవితంలో కష్టాలు పూర్తిగా నాకు తొలగించినట్లుగా అనిపించడం లేదని చెప్పి అనుకుంటున్నావు కదూ. నీ మనసును ఆలోచనలను అదుపులో ఉంచుకుని మరీ ఆలోచించి చెప్పు. నీకు ఎప్పుడూ కూడా కష్ట సమయంలో ఈ బాబా తోడుగా ఉండి చెయ్యి అందించాను కదా. అలాగే నీ ప్రతి కోరిక నెరవేర్చాను కదా. ఏదో ఒక కోరిక తీరినప్పుడు కాస్త దానికి ఆలస్యమైనప్పుడు నీకు నువ్వుగా ఇలా దుఃఖంలో ఆలోచిస్తూ నిరాశకు గురవడం ఎంతో తప్పు. అన్నీ కూడా అనుకుంటే అది జీవితం అయిపోదు. ప్రతి క్షణం నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా అది మధురానుభూతితో చెందాలి. ఏ సమస్యనైనా కానీ సంతోషంతో ఎదిరించవల్లటం వల్లనే అప్పుడు నువ్వు వెళ్ళేటటువంటి దారి అంతా కూడా పూల బాటలాగా నీకు కనిపిస్తుంది. అలాగే ఎప్పుడైనా కానీ నీకు కష్టం అనిపిస్తే ఈ బాబా అన్ని వేళలా కూడా సహాయం చేస్తాను, చేస్తూనే ఉంటాను కూడా. గుర్తుంచుకో నా మాటలు నువ్వు ఒక్కసారి బాగా గుర్తుపెట్టుకో. నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అనేది. నీ కష్టాలు అనేవి తప్పకుండా తీరిపోయాయి, తీరిపోతూనే ఉన్నాయి. కొంచెం అటు ఇటుగా కొన్ని కష్టాలు సమస్యలు ఉన్నాయి. అవి ఎప్పుడు కూడా నీతోనే కాదు, నీ చుట్టూ ఉన్న వారిలో కూడా ఉంటూనే ఉంటాయి. ఈ జీవన చక్రంలో కష్ట సుఖాలు అనేవి సర్వసాధారణమని నీకు తెలియదా? తెలుసు కదా. మరి దేని గురించి దేనికి అంతగా బాధపడుతూ ఉన్నావు? ఎవరికైనా కానీ సమానమే. ఏ జీవికైనా కానీ కష్ట నష్టాలు ఉంటాయి. నువ్వు కష్టపడుతున్నావు అంటే తప్పకుండా నువ్వు సుఖపడేటటువంటి సమయం కూడా దగ్గరలో ఉందని గుర్తుపెట్టుకో. అంతేకాని ఈ కష్టాలు నాతోనే ఉంటాయేమో, ఈ సమస్యలు నాకు ఎక్కడికి నుంచి వస్తూ ఉన్నాయని మాత్రం ఆలోచిస్తూ కూర్చోనే వద్దు.
అలా అసలు ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు. ఈ బాబా నీకు మంచి జీవితాన్ని ప్రసాదించింది ఆనందంగా గడిపి సంతోషంగా నువ్వు ఉండడానికి ప్రతి క్షణం సహాయం చేస్తూనే ఉన్నాను. బాధలు కష్టాలు చూసుకుంటూ దుఃఖిస్తూ కూర్చుంటే నీ జీవితం ఇక్కడే ఆగిపోతుంది. నువ్వు వెళ్ళే దారి పూల బాటగా మార్చుకోవాలి. నీలో ధైర్యం నువ్వే ఏ పనినైనా చేయగలను అని అనుకుంటేనే నువ్వు చేయగలుగుతావు, చేస్తావు. నీ అది అంతా నీ నువ్వు అనుకున్న దాన్ని బట్టే ఉంటుంది. కనుక దేనికైనా కానీ ఎదురు నిలబడాలి. దేని గురించి కూడా నువ్వు భయపడకూడదు. నీకు ఏ జీవితాన్ని అయితే భగవంతుడు ప్రసాదించాడో ఆ జీవితాన్ని సంతృప్తిగా నువ్వు అనుభవించాలి. నువ్వు అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకుంటున్నావు కనుకనే నీకు ఉన్నటువంటి ఆలోచనలు నన్ను తినేస్తూ ఉన్నాయి, నిన్నే తినేస్తూ ఉంటాయి కూడా.
దారి కావాలి.
నీ పూర్తి బాధ్యత నాకు అర్పించిన తరువాత కూడా నువ్వు ఇంకా ప్రశాంతంగా ఉండకపోతే ఏమిటి అర్థం? భగవంతునిపై నీకు నమ్మకం లేదని కదా. లేదు అంటే భగవంతుడు కేవలం నీకు అవసరాలు తీర్చేటటువంటి కేవలం ఒక వస్తువులాగా చూస్తున్నావా? ఇలా కానప్పుడు మరి నువ్వు భగవంతునిపై వేసినటువంటి నమ్మకాన్ని అర్థం ఏమిటి? మరి నీకు నీ నా దగ్గరకు వచ్చి చూస్తూ ఉన్నావు, నువ్వు నన్ను కష్టాలు వింటున్నావా? ఇటువంటివన్నీ కూడా నువ్వు అడుగుతూ ఉన్నప్పుడు భగవంతునిపై నమ్మకం ఉంటేనే కదా అర్థం. మరి ఆ నమ్మకాన్ని నువ్వు నిలబెట్టుకోలేకపోతున్నావు. ఏ కోరిక అయినా ఏ సమస్య అయినా అతి త్వరలోనే ముగించబడుతుంది, ముగింపు పలుకుతుంది కూడా. కానీ దానికంటూ ఒక సమయం అనేది ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు మీరందరూ కూడా తప్పకుండా ఎదురు చూసి తీరాలి. ఇకపై నువ్వు ఎప్పుడూ కూడా నాకు సంతోషంగా మాత్రమే కనిపించాలి. ఎప్పుడు అసంతృప్తిగా అసలు కనిపించనే కూడదు. నీ ముఖంలో ఎప్పుడూ నాకు చిరునవ్వు మాత్రమే కనిపించాలి. అది ఏ సమయంలోనైనా సరే, కానీ కష్ట సమయమైనా సరే, ఏదైనా కానీ నువ్వు మాత్రం సంతోషంగానే ఉండాలి. అదే నాకు కావాలి. నీ జీవితం అనేది ఆనందంగానే ఉండాలి, ఉండేలాగా నేను మారుస్తాను. నీ సమస్యలు అనేవి నీ నుండి దూరంగా విసిరి పడేస్తాను. అన్నింటినీ కూడా కన్నీరు పెట్టుకుంటూ వస్తూ ఉన్నావు. నా తల్లి కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకోగలను చెప్పు? నేను చూడలేనమ్మా. అందుకే ఎన్నో విధాలుగా నీకు ధైర్యం అందివ్వాలి అనేటటువంటి ప్రయత్నం ప్రతిరోజు నేను చేస్తూనే వస్తున్నాను.
కొంతమంది బిడ్డలు నా మాటను వెంటనే తెలుసుకుని గ్రహించి నా బాటలో నడుస్తూ ఉన్నారు, ధైర్యంగా ఉంటున్నారు. కానీ మరికొంతమంది బిడ్డలు మాత్రం నేను వారిని బుజ్జగించుకోవాలి. నేను ప్రతి క్షణం కూడా కూడా బుజ్జగిస్తూనే ఉంటున్నాను, చాలా శ్రద్ధతో వింటున్నాను, ఓపికతో ఉంటున్నాను. మరి నేను వారికి చాలా ధైర్యంగా ఉన్నట్లు అనిపిస్తున్నారు. కానీ తరువాత బాబా నాకు చాలా ధైర్యంగా ఉంది, మీ మాటలు బాగా అర్థమయ్యాయి బాబా తండ్రి అని చెప్తూ ఉన్నారు. కానీ మరి కాసేపట్లో మాత్రం మొదటికే వచ్చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరులాగా ప్రవర్తిస్తూ ఉన్నారు, ఒక్కొక్క రకంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు అందరికీ కూడా నేనే సర్ది చెప్పుకుంటూ వస్తున్నాను కదా. మరి నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు ఎందుకు అలా ఉంటూ ఉన్నాయి? ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, నేను ఎంత చెప్పినా ఎన్ని దారులైనా సరే నీ కోసం చూపించినా మీరు చూడందే నేను మాత్రం ఏమీ చేయలేను. ఏ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. మిగతా బిడ్డల్లాగా మీరు కూడా మంచి దారిని ఎంచుకోండి, మంచిగా ఆలోచించండి. నేను చెప్పినటువంటి మంచి బాటలో మీరందరూ కూడా నడవాలని నీ బాబా ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. నీ జీవితంలో నువ్వు కోరింది నెరవేరడం లేదని ఎప్పుడు కూడా దిగులుగా ఉండవద్దు. అతి త్వరలోనే నీ కోరిక నెరవేరుతుంది. నీ మనసులో మొదలైనటువంటి ప్రశ్నలకు సమాధానం దొరికిందని అనుకుంటున్నాను. ఇకనైనా నువ్వు సంతోషంగా నాకు ఆనందంగా కనిపించాలి. ఈ బాబా నీ నుంచి నేను ఎప్పుడూ అదే కోరుకుంటూ ఆశీర్వాదాలు ఇస్తూ ఉంటూ ఉన్నాను. నీ జీవితమే మారిపోతుంది బిడ్డ. అవునమ్మా, ఇప్పుడు ఈ క్షణం నుంచే ప్రయత్నించు. ఏదో ఒకటి చేస్తూ ఉన్నట్లయితే నువ్వు అలసిపోతావు. ఆ తర్వాత ప్రశాంతంగా నిద్రించగలుగుతావు. అలానే మనసు తేలిక పడుతుంది. నువ్వు నీ కుటుంబంతో కూడా సమయాన్ని మంచిగా గడపగలుగుతావు. చూడమ్మా, నీకు ఇష్టం లేనిది ఏది కూడా నీ దగ్గరకు రానివ్వకు. అలాంటి ఆలోచనలు అసలు నీ మనసులోనికి రానివ్వవద్దు. నువ్వు ఇలా ఎంత దూరంగా చెడు ఆలోచనలకు ఎంత దూరంగా ఉంటావో అప్పుడే నీ మనసు అనేది అంత హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వే ఇక ఆలోచించుకో, నిర్ణయం నీది. నువ్వు మంచిగా సంతోషంగా ఉండాలనుకుంటావా లేదా నీ మనసు అనేది గజిబిజి ఉండాలనుకుంటుంటే నువ్వు ఆలోచించేటటువంటివి అన్నీ కూడా నీకే తెలుస్తాయి. నువ్వు నీ ఆలోచనలతో కుటుంబంతో మంచిగా సంతోషంగా ఆనందంగా గడపాలి అనుకుంటే గతాన్ని ఇక్కడితో విడిచిపెట్టు, కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. అలాగే నీకు ఇష్టం లేని వాళ్ళందరికీ కూడా నువ్వు వీలైనంత వరకు దూరంగా ఉండు. ఆ మాటలకు వాళ్ళను చూడడం కానీ లేదా వాళ్ళ ప్రస్తావన తీసుకురావడం కానీ ఇలా ఏది కూడా చేయవద్దు. ఇలా చేశావు అంటే నీ ప్రశాంతతను నువ్వే పోగొట్టుకుంటావు. కనుక ఎవరైతే నీకు కష్ట కష్టం లేదో వాళ్ళను దూరంగా పెట్టు. వారి వల్ల నష్టం ఉంటే గనుక నీకేమైనా సరే కానీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి కదా. ఇక నువ్వు నీ మనసును ప్రశాంతంగా నీ పనిని మొదలు పెడితే ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూ అన్ని శుభవార్తలే వస్తాయి. ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ బాబా చెప్పింది నీకు అన్నీ అర్థమవుతాయి కదూ, అలాగే చేస్తావు కదూ. నీ బాబా నీ మాటలు విన్న తర్వాత కాస్త ధైర్యం, ప్రశాంతత, ముఖంలో కొద్దిగా చిరునవ్వు వచ్చింది కదూ. ఇక ఆ ధైర్యాన్ని అలాగే నింపుకో. అన్నింటిలో నీదే పైచేయి అవుతుంది. అన్నింటిలో నువ్వే విజయం సాధిస్తావు. ఇక హాయిగా సంతోషంగా ఉండి బిడ్డ, నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటాను అని చెప్పి బాబాను నీకు నా ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉంటాయి అని చెప్పి అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారు కదండి. ఈ సందేశంలో ఎంతో అంతరార్థం దాగి ఉంది కదూ. ఈ అర్థం అంతా కూడా మీకు అర్థమైంది. చక్కగా మీకు మనసుకు ధైర్యాన్ని, నమ్మకాన్ని కలిగించిందని అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. నిజంగా ప్రతి ఒక్కరికి అర్థమైంది, నమ్మకాన్ని కలిగించింది అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకు చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. నేను మీ నుంచి కోరుకుంటున్నది ఇది ఒక్కటి మాత్రమే. అక్క ఎంతో వివరంగా మాకు బాబావారు చక్కని సందేశాలు అందిస్తూ ఉన్నారు అని చెప్పేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం మరచిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, మీ లైక్ ఇవ్వడం అనేది మరికొంతమంది సాయి బిడ్డలకు రీచ్ అవ్వడానికి ప్రయత్నం అవుతుంది. మీ ప్రయత్నం మీరు చేయండి. మీరు ఒంటరిగా మాత్రమే ఉంటున్నారు. ఈరోజు సాయినాథుని సందేశం అనేది అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. మరలా మరో చక్కటి సాయినాథుని సందేశంతో మరలా మీ అందరినీ కలుసుకుంటాను ఫ్రెండ్స్. అంతవరకు అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.